అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వారి యొక్క ఖాతాల్లోకి మరి కాసేపట్లో మనకు దాదాపు 25,000 రూపాయలను అయితే జమ చేయబోతోంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే చూస్తే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమౌంట్ను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేయనున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని, రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచే 12 గంటలకు మన సీఎం జగన్ గారు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి వీడియోని. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మరొకసారి మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందని, రైతులందరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు.